రాజీవ్ యువ వికాస్ పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎస్సీ మున్సిపాలిటీలో రాజీవ్ యువ వికాస్ అప్లికేషన్ దారులతో ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అప్లికేషన్ దారులు అందరూ కూడా తమ అప్లికేషన్లను ఆర్డీఓ ఆఫీసులో సమర్పించుకోవాలని ఆయన తెలిపారు మైర్బాద్ జిల్లాలో ముప్పై ఐదు వేల రాజీవ్ యువ వికాస్ అప్లికేషన్లు వచ్చాయని ఆయన అన్నారు తొరూరు మున్సిపాలిటీలో నిర్వహించిన కార్యక్రమంలో తొరూరు పిఎస్ఎస్ చైర్మన్ కాకినాడ హరిప్రసాద్ కమిషనర్ శాంతకుమార్ అధికారులు ప్రజాప్రతినిధులు అప్లికేషన్ దారులు పాల్గొన్నారు యువ వికాస పథకము దానికి సంబంధించి నేడు మహబూబాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా తొర్రూరు మున్సిపల్ ఆఫీస్కి మరి హెల్ప్ డెస్క్ సందర్శన కోసం వచ్చా మొత్తం జిల్లాకి సంబంధించి ఎస్సీ బీసీ మైనారిటీ మరియు ఆల్ కార్పొరేషన్కి సంబంధించి ఒక ముప్పై అప్లికేషన్స్ మహబూబాబాద్ జిల్లాలో రావడం జరిగింది అద్భుతమైన ప్రగతి లో అడుగులు ముందటి వేస్తున్నామని మాత్రం ఈ జిల్లా మాకు అర్థమవుతుంది కొంతమంది ఇంకా ఫిజికల్గా ఏవైతే అప్లికేషన్స్ డౌన్లోడ్ తెచ్చివాలో సెలెక్షన్ ప్రాసెస్ కోసం అని కొంతమందికి అవగాహన లేకనో సమయం కుదరకనో మరి ఇంకా ఇక్కడ సబ్మిట్ చేయలేదు వారందరికీ కూడా వెంటనే సబ్మిట్ చేయాలని ఎవరైతే ఇంకా యువకులు ఉత్సాహవంతులు నిరుద్యోగులు ఇంకెవరైతే మిగిలిపోయినారో ఇంకో మూడు రోజుల సమయం ఉంది మూడు రోజుల సమయంలో భాగంగా వెంటనే రాజీ వ్యూహ వికాసంలో భాగం కావాలని వారి కాలం వాళ్ళు నిలబడాలని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా క్లిష్టంగా ఉన్నప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నేడు ఒక ఆరు వేల కోట్లతో ఐదు లక్షల మందికి ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తుంది వీటికి సంబంధించి అందరు యువకులు కూడా ముందరికొచ్చి వారు సెల్ఫ్ ఎంప్లాయిడ్ కావాలనే ఉద్దేశంతో మా ఈడీలు మా మున్సిపల్ కమిషనర్లు పూర్తిస్థాయి ప్రభుత్వ యంత్రాంగం ఊర్లలో డప్పు చాటింపులతో పాటు పూర్తిస్థాయిగా నిరుద్యోగులకు అవగాహన కల్పించుకుంటూ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు వారికి సహకరించి తప్పకుండా ఎవరైతే నిజమైన అర్హులు ఉంటారో గత ప్రభుత్వంలో కేవలం ప్రజాప్రతినిధుల్లో లేకపోతే రాజకీయ పైరవిలకు తావిచ్చుకొని వారికి మాత్రమే వచ్చిన పరిస్థితి ఉంది నిజంగా ఊర్లలో ఎవరైతే అట్టడుగు ప్రజలు ఉంటారో పేదరికంలో ఉంటారో వారి సెలెక్షన్ మున్సిపల్ కమిషనర్ మరియు డిస్టిక్ సెలెక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జరుపుకుంటూ పూర్తిస్థాయిగా నిజమైన లబ్ధిదారునికి లబ్ధి చేకూర్చే విధంగా రాజ్య వికాస పథకం ఉండబోతుంది ఈ యువ వికాస పథకం అనేది కేవలం ఈ రోజు వచ్చిపోయేది కాదు ఇది నిరంతర ప్రక్రియ కూడా కొనసాగే అవకాశం ఉంది ఎవరు కూడా ఎక్కడ కూడా ఆ పోలకు లొంగాల్సిన అవసరం లేదు ఎటువంటి దళారులకు తల ఉంచాల్సిన అవసరం లేదు ఇప్పుడు కూడా కొన్ని విషయాలు ఏమైనా వెలుగులోకి వచ్చినా కూడా వెంటనే మా ఈడీ గారు కానివ్వండి మా మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి పూర్తి యంత్రాంగం చాలా స్ట్రిక్ట్ గా విజిలెంట్ గా పూర్తి స్థాయిగా దీంట్లో పనిచేస్తున్నారు దళారులకు తారు లేవకుండా పూర్తి స్థాయిగా ప్రజలకు ఈ పథకాన్ని ఉపయోగపరిచేటట్టు మేము చేస్తున్నాం మేనేజర్ గత ప్రభుత్వం బ్యాంక్ కన్సెంట్ లేకుండా ఇచ్చిన యూనిట్స్ నేను ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ అయిన తర్వాత నేను పూర్తి స్థాయిలో దాని ఎంక్వైరీ నిర్వహిస్తే ఉన్న వంద శాతం యూనిట్స్లలో డెబ్బై నుంచి ఎనభై శాతం యూనిట్స్ తలారులు వచ్చి మబ్బై పెట్టి వాటి తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం ఇక్కడ కూడా మనము పెట్టి యూనిట్స్ యాభై వేల దాకా వంద శాతం సబ్సిడీ ఇస్తున్నాం అంటే ఎవరైతే మరి ముఖ్యంగా విధవ విధవాళ్ళు ఉంటారు వితంతులు ఉంటారు వీళ్ళందరూ ఉంటారు ఇంట్లో కూర్చొని పని చేసుకునే ఉంటారు పూలు గుట్టుకునేవాళ్ళు ఇటువంటి వాళ్ళకు యాభై వేల దాకా వారికి స్థాయి సబ్సిడీ లక్ష రూపాయలకు పదివేలు మాత్రమే మనం లింకేజ్ చేసినాం లక్ష రూపాయలలో పాండబాల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే చిన్న చిన్న వ్యాపారాలు ఎన్న పెట్టుకోవచ్చు రెండు నుంచి నాలుగు లక్షల దాకా ఎవరైతే తీసుకుంటున్నారో బ్యాంక్ లింకేజ్ ఏమైనా సమస్య ఉంటే మా ఈడీస్ ఉన్నారు పూర్తి యంత్రాంగం ఉంది మేము మాట్లాడతాం తప్పకుండా వారితో మాట్లాడి చర్చించి లబ్ధిదారునికి బ్యాంకర్ దగ్గర సమస్య రాకుండా స్టేట్ లెవెల్ బ్యాంకర్ కమిటీలో ఇది పూర్తిగా ప్రభుత్వ పథకము పార్టీలకు సంబంధం లేదు అది బిఆర్ఎస్ పార్టీలో ఉన్న దళితుడే కానివ్వండి బిజెపి పార్టీలో ఉన్న దళితుడే కానివ్వండి వాడు పేదోడైతే పార్టీలకు అతీతంగా దళితుడు దళితుడే బహుజనుడు బహుజనుడే అట్టడుకు ప్రజలే అట్టడుకు ప్రజలే ఇక్కడ పార్టీలకు తావు లేదు పూర్తి స్థాయిగా పేద ప్రజల కోసం తెచ్చిన స్కీమ్ నిరుద్యోగ యువతల కోసం